మనం ఇప్పుడున్న కాలంలో ఎక్కువగా అపార్ట్మెంట్స్ లేదా రెండు ఫ్లోర్లు అంతకు మించి ఎక్కువ ఫ్లోర్లు ఉన్న బిల్డింగ్స్లో ఎక్కువగా మనం వాటర్ ట్యాంక్ అనేది సిమెంట్తో నిర్మించడం మనం చూస్తుంటాం. అయితే ఆ వాటర్ ట్యాంక్ నిర్మించుకునేటప్పుడు దానికి అయ్యే మొత్తం ఖర్చు వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది ఓన్లీ పార్ట్ వన్ వీడియో మాత్రమేనండి. పార్ట్ వన్ ఎందుకంటున్నానంటే ఇది ఆల్రెడీ ఓన్లీ కాంక్రీట్తో పోసినంత వరకు నేను అయ్యే ఖర్చు వివరం గురించి మీకు చెప్తున్నాను. అదేవిధంగా దీనికి ప్లాస్టింగ్కి అయ్యే ఖర్చు, అదే ప్లాస్టింగ్ చేసే విధానం, అదే కాకుండా మన ప్లాస్టిక్ ట్యాంక్కి మన ఈ కాంక్రీట్ ట్యాంక్కి మధ్య ఉన్న తేడా ప్రతిదీ కూడా నేను పార్ట్ టూలో మీకు క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. హాయ్ అండి, ప్రతి ఒక్కరికి నమస్కారం. మీరు చూస్తుంది Sai Durga building works. ఒకసారి ఈ ట్యాంక్ యొక్క కొలతలు చూద్దాం. ఈ ట్యాంక్ యొక్క పొడవు ఏడు అడుగులు, వెడల్పు ఏడు అడుగులు, అదేవిధంగా ఎత్తు ఐదు అడుగులతో ఈ ట్యాంకు నిర్మించడం జరిగింది. అయితే ఫస్ట్ ఈ ట్యాంక్ కింద తొమ్మిది దిమ్మలు ఇటుకలతో కట్టడం జరిగింది. ఈ తొమ్మిది దిమ్మలు పొడవు ఒక అడుగు, వెడల్పు తొమ్మిది అంగుళాలు మరియు ఎత్తు ఒక అడుగు వరకు నిర్మించడం జరిగింది. ఈ ట్యాంక్కి కింద బాటమ్ ప్లేట్ వచ్చేసి ఆరు అంగుళాల వరకు దలసడ పోయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం గమనించండి, కిందన ఈ దిమ్మలు అనేవి ఒక అడుగుకి మించి అంటే అడుగున్నర రెండు అడుగుల వరకు పెడితే మంచిదని నా అభిప్రాయం. ఎందుకంటే ఈ స్లాబ్ యొక్క ఫ్లోరింగ్ లాగినప్పుడు మనకి ఈ కింద ఫ్లోరింగ్ లాగడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇక్కడ ప్రతి ఒక్కరికి చిన్న సందేహం ఉంటుందండి. అదేంటంటే ఈ ఈ ట్యాంక్ యొక్క వాటర్ కెపాసిటీ ఎంత ఉంటుంది అని చిన్న సందేహం ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఒక విషయం గమనించాలి, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రతిదీ కూడా నేను క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వాటర్ కెపాసిటీ కూడా మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇకపోతే సైడ్ వాల్స్ విషయానికి వచ్చి ఈ యొక్క సైడ్ వాల్స్ యొక్క మందం ఐదు అంగుళాలండి. అదే కాకుండా పైన యొక్క క్లోజ్ స్లాబ్ యొక్క మందం నాలుగున్నర నుండి ఐదు అంగుళాల వరకు నిర్మించడం జరిగింది. ఈ ట్యాంక్ యొక్క సైడ్ వాల్స్కి మరియు పైన క్లోజ్ స్లాబ్కి ఎయిట్ ఎంఎం ఐరన్ అయితే వాడడం జరిగింది. దీనికి కాను ఇరవై ఏడు పీసులు అయితే పడడం జరిగింది. ఇదే విధంగా ఈ ట్యాంకుకు వచ్చేసి మొత్తం యొక్క ఐరన్ కాస్ట్ టెన్ ఎంఎం పది పీసులు, ఎయిట్ ఎంఎం ఇరవై ఏడు పీసులు, బైండింగ్ వైర్ వచ్చేసి ఒక నాలుగు కేజీల వరకు అయితే పడడం జరిగింది. దీని యొక్క విలువ మార్కెట్లో పన్నెండు వేల ఐదు వందల యాభై రూపాయలు గాను ఉంది. అదే విధంగా ఇక ఇసుక విషయానికి వచ్చేసరికి ఒక గిన్నె ఒక గిన్నె సిమెంట్కి మూడు గిన్నెల ఇసుక మరియు నాలుగు గిన్నెల ట్వంటీ ఎంఎం పిక్క అయితే వాడడం జరిగింది. మరి ఇకపోతే ఇసుక మూడు టన్నుల ఇసుక మరియు పిక్క ట్వంటీ ఎంఎం పిక్క ఐదు టన్నులు దీనికి ఈ యొక్క ట్యాంక్కి అయితే పడ్డది.
ఈ రెండింటి యొక్క విలువ, అదే విధంగా ఇసుక యొక్క విలువ నాలుగు వేల ఐదు వందలు, పిక్క యొక్క విలువ ఐదు వేల ఐదు వందలు, ఈ రెండింటికి గాను పదివేలు అయితే ఈ ట్యాంకుకి ఖర్చు అయ్యింది. మరియు ముఖ్యంగా సిమెంట్ విషయం వచ్చేసరికి దీనికి భారతీయ సూపర్ ఫాస్ట్ సిమెంట్ అయితే వాడడం జరిగింది. కింద దిమ్మలకి దగ్గర దగ్గర ఒక బస్తాగాను, అదే విధంగా మనకి ఈ ప్లాట్ఫారం కి కింద ప్లాట్ఫారం కి నాలుగు బస్తాలు, సైడ్ వాల్స్ కి ఒక తొమ్మిది బస్తాల వరకు, అదే విధంగా పైన క్లోజింగ్ స్లాబ్ కి నాలుగు బస్తాల వరకు సిమెంట్ అయితే పడ్డదని. మొత్తం మీద ఒక ఇరవై నాలుగు బస్తాలకి మూడు వందల ముప్పై రూపాయల చొప్పున ఏడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు మనకి సిమెంట్ కి ఖర్చు అయ్యింది. అదే విధంగా మేస్త్రి కూలీ, లేబర్ కూలీ, అదే విధంగా సెంటరింగ్ యొక్క అద్దెకి గాను ఒక ముప్పై వేల రూపాయలు అయితే ఈ ట్యాంకుకి ఖర్చు అవడం జరిగింది. వాటర్ ప్రూఫ్ లిక్విడ్ విషయానికి వచ్చి ఈ ట్యాంక్కి మొత్తంగా ఒక నాలుగు లీటర్ల వాటర్ ప్రూఫ్ లిక్విడ్ అయితే పడ్డదండి. ఇక లీటర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ చొప్పున నాలుగు లీటర్లు వచ్చేసి ఆరు వందల రూపాయలు అయితే లిక్విడ్ గానే అయ్యింది. అదేవిధంగా ఈ యొక్క ట్యాంక్ పోసేటప్పుడు మనకు కావాల్సిన వైబ్రేటర్ యొక్క అద్దె, అంటే ఇది పవర్ మీద పనిచేస్తుందండి. దీని యొక్క అద్దె రోజుకు ఒక వంద రూపాయలు గాను, అదేవిధంగా దీనికి యొక్క ఖర్చు ఐదు రోజులకు గాను ఐదు వందల రూపాయలు దీనికి మొత్తం అయితే అయిందండి. ఇక్కడ మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉందండి. ఈ ఏడడుగుల వెడల్పు, ఏడడుగుల పొడవు, అదేవిధంగా ఐదు అడుగులు ఎత్తు ఉన్న ఈ యొక్క కాంక్రీట్ ట్యాంక్ యొక్క వాటర్ కెపాసిటీ వచ్చేసి ఆరు వేల తొమ్మిది వందల నలభై లీటర్లు అండి. ఇకపోతే మనకి లోపల పక్క ప్లాస్టింగ్ జరగ జరగలేదు కాబట్టి ఒక నలభై లీటర్లు మనం రఫ్గా తీసేసిన ఈ యొక్క వాటర్ ఈ ట్యాంక్ యొక్క వాటర్ కెపాసిటీ ఆరు వేల తొమ్మిది వందలు అండి. దీని విలువ నేను ఎలా వచ్చిందన్నది, అదే విధంగా దీనికి దీనికి ప్లాస్టింగ్ చేసినప్పుడు ఎంత ఖర్చు అవుతుంది, ప్లాస్టింగ్ ఏ విధంగా చేయించాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుంది అన్నది ప్రతిదీ కూడా నేను పార్ట్ టూలో అయితే మీకు వివరించి చెప్పడం జరుగుతుందండి. దీనితో పాటు మీకు ప్లాస్టిక్ ట్యాంక్కి మనకి ఈ సిమెంట్తో వేసిన కాంక్రీట్ ట్యాంక్కి ప్రతిదీ కూడా నేను పార్ట్ టూలో మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. ఈ ట్యాంక్ వచ్చేసరికి మనకి ఫోర్త్ ఫ్లోర్ పైన నిర్మించడం అయితే జరిగిందండి. దీనికి మొత్తం వచ్చేసరికి ఇసుకకి పిక్కకి పదివేలు, అదేవిధంగా ఐరన్కి పన్నెండు వేల ఐదు వందల యాభై, సిమెంట్కి వచ్చేసి ఏడు వేల తొమ్మిది వందల ఇరవై, మొత్తం మేస్త్రులు మరియు సెంటరింగ్ యొక్క అద్దె ఖర్చు మొత్తం వచ్చేసరికి ఒక ముప్పై వేలు వరకు అయ్యిందండి. అదే విధంగా ఒక ఆరు వందల రూపాయలు వాటర్ ప్రూఫ్ లిక్విడ్కి, ఐదు వందల రూపాయలు మనకి వైబ్రేటర్కి గాను, మొత్తం మీద అరవై ఒక్క వేల ఐదు వందల డెబ్బై రూపాయలు ఈ ట్యాంక్కి ఇలాగైతే ఖర్చు అయిందండి. మిగతా ఖర్చు ఇంకా కూడా నేను పార్ట్ టూలో ప్రతిదీ క్లియర్గా చెప్తాను. అదే విధంగా ఈ వీడియోకు సంబంధించి కన్స్ట్రక్షన్స్కి అంటే బిల్డింగ్ నిర్మించేటప్పుడు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కూడా మనకి ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను ప్రతి ఒక్కరికి కూడా నేను రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్కి లైక్ చేస్తారని నేను మరీ మరీ కోరుకుంటున్నానండి. అదేవిధంగా మీకు తెలిసిన వారికి, మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా ఒకవేళ ఇల్లు కట్టేటప్పుడు మన వీడియోస్ ఎంతగానో ఉపయోగపడతాయి కాబట్టి వారికి మన వీడియోస్ షేర్ చేస్తారని నేను ఎంతగానో భావిస్తున్నాను. అదేవిధంగా మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదములండి. Thank you for watching.